Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది అందరికీ తెలిసిన వంటే, కాకపోతే పాతకాలపు వంట కాబట్టి నేను మళ్ళీ చూపిస్తున్నాను. కంద బచ్చలి, కొంచెం కంద బచ్చలి రెండు కలిపి కుక్కర్లో ఉడికించేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. మినపప్పు, ఆవాలు, శనగపప్పు, ఇంగువ పోపు తీసుకోవాలి, ఎండుమిర్చి. ఆ తర్వాత కొంచెం ఆవపిండిని కూడా కలుపుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి.
ఆవపిండి.
పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లము కూడా తరిగి ఉంచుకోవాలి. మొత్తం అంతా కూడా ఉప్మా పోపేనండి మనం దీనికి తీసుకునేది. చక్కగా కంద బచ్చలి ఉడికిన తర్వాత మూకుట్లో నూనె వేసి మనం తీసుకున్న పోపు అంతా వేసేసి వేయించేసుకుని, ఆ తర్వాత ఈ కంద బచ్చల్ని వేసేసి కొద్దిగా చింతపండు, ఉప్పు, పసుపు వేసేసేసి బాగా కుమ్మేసేసి దగ్గర పడినిచ్చేస్తే కంద బచ్చాలి రెడీ. ఆ చల్లారిన తర్వాత ఆవపిండి కలిపితే యమ్మీ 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 కంద బచ్చలి కూర రెడీ అయిపోతుందండి. ఆంధ్రాలో అయితే ఇప్పుడు ఇక్కడ కూడా చేస్తున్నారనుకోండి, ఫంక్షన్స్లో కంపల్సరీ కందా బచ్చలి, పనసపొట్టు కూర రెండిటల్లో ఏదైనా పెడతారండి, ఖచ్చితంగా పెడతారు. చాలామందికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి. సో ఏంటంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, ఈ కాలం పిల్లలకి తెలియదు కదా. చాలా ఈజీ కూర, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. చాలా చాలా ఈజీ, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? Thank you.